హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో cut work blouse చూడండి. హ్యాండ్స్ ఎంత అందంగా వచ్చాయో, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది చూడండి. ఇవి హ్యాండ్స్, బ్రైడల్ హ్యాండ్స్ అండి. చాలా బాగా వచ్చింది నీట్గా. కుందన్స్ పెట్టేశాను చూడండి. Back part, front part, back part finishing చూడండి ఎంత నీట్గా వచ్చిందో. టోటల్ కట్ వర్క్ అండి. మీకు కనుక ఈ డిజైన్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay, bye.